హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. కంపెనీ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Liquidia Corporation, టిక్కర్ LQDA. ఈ సమీక్ష ఆగస్టు 13, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Liquidia Corporation ఉపవర్గానికి చెందినది. ఫార్మా అదర్ 39 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. వీడియో చివరిలో ఆర్డర్లపై పరిష్కారాల కోసం చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. -10 పాయింట్లలో 8.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.6 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.7 పాయింట్లు అని మేము గమనించవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 8.5 పాయింట్లు. Liquidia Corp కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం. Liquidia Corp మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Liquidia Corporation 111.7% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 35.5%. ఒక సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Liquidia Corporation విలువ $2.06 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $120 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 4 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $44 బిలియన్. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Liquidia Corporation stock market valuation విషయంలో ఉపవర్గంలో 1.713%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.097%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి 0094 బిలియన్ల అప్పులు ఉన్నాయి. పుస్తక విలువ నిష్పత్తికి రుణం కంపెనీ మూలధనంలో 221%.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ 0. ఉపవర్గం 57 కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభాల నిష్పత్తికి మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$128 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన లాభాలు $46 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 146.1. ఉపవర్గం 3 కోసం సగటు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $10 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడు -1 పాయింట్. ఉపవర్గంలో -9034%, సగటు 5.2%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.338%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 407% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $13,122,000 మరియు ఉపవర్గంలో $2,590,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధనం మొత్తం మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి లాభం మొత్తం -$814,000. ఉపవర్గానికి సగటుతో $45.4 వేల. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయంలో వాటా $90,000. ఉపవర్గం $878,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయగల -0.5 పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం 30.6%, ఉపవర్గానికి సగటు 3.2%.
సూచిక RSI 14 కంపెనీకి 77% స్థాయిని చూపుతుంది. Liquidia Corp ఉపవర్గంలో RSI స్థాయి 14, సుమారుగా 52%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $24.11. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $35.34. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. మూల్యాంకనం ఫలితంగా Liquidia Corporation స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. 24.1 ధర వద్ద పతనంపై వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. అకిమ్ యొక్క ఇండెక్స్ వాల్యుయేషన్ పద్ధతిని ఉపయోగించి కంపెనీ వాల్యుయేషన్ చేయబడింది. లాభం 17.29 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 30.91 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ 12, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ VTEX ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.